పుణెలోని ఓ బస్టాప్లో ఆగి ఉన్న బస్సులో యువతిపై అత్యాచారం చేసిన నిందితుడిని పోలీసులు అరెస్టు చేసిన తీరు సినిమాను తలపిస్తోంది. నిందితుడు రంగస్థలం సినిమాలో విలన్ మాదిరిగా పొలాల్లో దాక్కోగా పోలీసులు అరెస్టు చేశారు. అంతకుముందు చెరుకు తోటలో డ్రోన్లు, జాగిలాలతో గాలించినా దొరకని నిందితుడు ఒక ఇంటికి వెళ్లి నీరు, భోజనాన్ని అడగడం అతన్ని పోలీసులకు చిక్కేలా చేసింది.
పుణేలో అత్యంత రద్దీగా ఉండే బస్టాప్లో ఆగి ఉన్న బస్సులో యువతిపై అత్యాచారానికి పాల్పడ్డ నిందితుడు ముప్పై ఏడేళ్ల దత్తాత్రేయ రామ్దాస్ గడేను అరెస్టు చేసిన తీరు సినిమాను తలపించింది. ఘటన జరిగి డెబ్బై ఐదు గంటలైనా వందల మంది పోలీసులు గాలిస్తున్నా దొరకని దత్తాత్రేయను ఆకలి దాహార్తి పట్టించాయి. బంధువుల ఇంటికి వెళ్లి నీరు అన్నం కావాలని దత్తాత్రేయ అడగ్గా వారు పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసులు విడుదల చేసిన ఫోటోను వార్తల్లో చూసి దత్తాత్రేయనే నిందితుడు అని బంధువులు తెలుసుకున్నారు. మంగళవారం ఉదయం యువతిపై అత్యాచారం చేసిన తర్వాత నిందితుడు తప్పించుకుని తన స్వగ్రామం సిరూరుకు వెళ్లిపోయాడు. దత్తాత్రేయ అక్కడే ఉన్నాడని అనుమానించిన పోలీసులు సిరూరుకు చేరుకుని పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టారు. పదమూడు బృందాల్లోని దాదాపు వంద మంది పోలీసులు, స్నిఫర్ డాగ్ స్క్వాడ్ టీంలు ఆపరేషన్లో పాల్గొన్నాయి. చెరుకు తోటల్లో నక్కాడన్న అనుమానంతో తోటలను డ్రోన్లు, జాగిలాలతో జల్లెడ పట్టారు. అయితే నిందితుడు దొరకలేదు. రాత్రి పదిన్నర గంటల సమయంలో నిందితుడు తన బంధువు ఇంటికి వెళ్లాడు. అక్కడ నీటిని, అన్నాన్ని అడగ్గా వారు ఒక బాటిల్లో నీరు తెచ్చిచ్చారు. నిందితుడు కూడా తాను ఒక పెద్ద తప్పు చేశానని, పోలీసులకు లొంగిపోవాలని అనుకుంటున్నట్లు వారికి చెప్పినట్లు సమాచారం. బంధువులు ఇచ్చిన సమాచారంతో అక్కడకు వెళ్లేలోపే దత్తాత్రేయ తప్పించుకున్నాడు. నిందితుడి చొక్కాను గుర్తించిన పోలీసులు దాన్ని జాగిలాలకు వాసన చూపించారు. అవి దగ్గర్లో ఉన్న చెరుకుతోట వద్దకు పరుగులు తీశాయి. అక్కడ దత్తాత్రేయ దొరికిపోయాడు. రాత్రి రెండు గంటలకు అతన్ని పూణేకు తీసుకొచ్చి వైద్య పరీక్షలు నిర్వహించారు. విచారణలో నిందితుడి గురించి కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. నిందితుడు నేర స్వభావం కలవాడని, పలు చోరీలకు పాల్పడ్డాడని పోలీసులు పేర్కొన్నారు. టాక్సీ నడుపుతూ నగలతో కనిపించిన వృద్ధులను నిర్జన ప్రదేశానికి తీసుకెళ్లి దోపిడీలు చేసేవాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఓ నేరం చేసి జైలు శిక్ష అనుభవించి బెయిల్పై అతడు బయట ఉన్నట్లు తెలిపారు. యువతిపై అత్యాచారానికి ముందు నిందితుడు ఇన్షర్ట్ వేసుకుని చాలా నీట్గా రెడీ అయ్యాడు. ఆమెకు పోలీసుగా పరిచయం చేసుకుని అక్క అని పిలుస్తూ నమ్మించాడు. యువతి గ్రామానికి వెళ్లే బస్సు వేరే చోట ఆగి ఉందని చెప్పాడు. ఎవరూ లేని ఆ బస్సులోకి ఎక్కేందుకు యువతి సందేహించినా ప్రయాణికులంతా నిద్రపోయారని నమ్మబలికాడు. బస్సులోకి ఎక్కగానే తలుపులు మూసి లైంగిక దాడికి పాల్పడ్డాడు.